జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో ఇక అలసిపోయి ఇక మనము బ్రతకమేమో అని అందరికీ అనిపిస్తూ ఉండగా అంతలో ఒక వెలుగు కనిపించింది. ఆ వెలుతురు ఉన్న చోటికి వెళ్ళారు. మంచి సుందరమైనటువంటి వనం ఉంది అక్కడ. బంగారు వృక్షాలు ఉన్నాయి. అందమైన శ్రేష్టమైన బంగారు కిటికీలతో బంగారు విమానములతో నిర్మింపబడిన గృహాలు ఉన్నాయి ఆ బిలములో. ఉత్తమమైనటువంటి వాహనాలు కూడా ఉన్నాయి. వానరులు వాటన్నింటినీ చూస్తూ ఉన్నారు. అగరు చందన పరిమళాలు, బంగారు వెండి పాత్రలు, పరిశుద్ధమైనటువంటి తినడానికి యోగ్యమైనటువంటి పండ్లు, పానీయాలు, తేనెలు, ధరించడానికి యోగ్యమైనటువంటి దివ్యమైన వస్త్రాలు, అంతేకాకుండా బంగారు రాసులు, ఇవన్నింటిని కూడా వానరులు చూస్తూ ఉన్నారు. ఆ దగ్గరలోనే దదృశు వానరాహ శూరాహ స్త్రియం కాంచిత్ అదూరతః. ఆ దగ్గరలోనే నారవస్త్రాలు ధరించి ఉన్నటువంటి స్త్రీని చూశారు. కృష్ణ మృగ చర్మాన్ని ధరించి ఉంది ఆ స్త్రీ. ఆహార నియమాలు పాటిస్తూ తాపసీం నియతాహారాం జ్వలంతీం ఇవ తేజసా, తపస్సు చేసుకుంటున్నటువంటి తేజస్సుతో వెలిగిపోతున్న ఒక స్త్రీని ఈ వానరులందరూ చూస్తూ ఉన్నారు. ఆశ్చర్యపడ్డారు, భయము కలుగుతోంది. వానరులందరూ అక్కడే ఆగిపోయారు. అప్పుడు పప్రచ్ఛ హనుమాన్ తత్ర కాసి కస్యవా బిలం. హనుమ ఇలా అడుగుతూ ఉన్నాడు ఆ స్త్రీని, అమ్మా నువ్వు ఎవ్వరు? ఈ బిలం ఎవ్వరిది? కొండలాగా పెద్దగా ఉన్నటువంటి హనుమంతుడు కృతాంజలి తాం అభివాద్య వృద్ధాం, ఆ వృద్ధ తపస్వి దగ్గరకు వెళ్ళి చేతులు జోడించి ప్రణామము చేసి, అమ్మా కాత్వం నువ్వెవరివి? భవనం బిలంచ రత్నాని హేమాని వదస్వ కస్య. ఈ భవనాలు, బిలము, రత్నరాసులు, బంగారము ఎవరివో చెప్పవా అని హనుమంతుడు ఆ తపస్విని ప్రార్థన చేస్తూ ఉన్నాడు, అడుగుతూ ఉన్నాడు. హనుమ బిలములో ఉన్నటువంటి వృద్ధ స్త్రీ ఆ తపస్విని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. హో తపస్వి, నువ్వు ఎవరివి? ఈ బిలములో ఉన్నటువంటి రత్నాలు, భవనాలు, బంగారము ఎవరివో చెప్పవా?
అని అడిగి మళ్ళీ హనుమ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ తపస్వి, క్షుత్పిపాస పరిశ్రాంతాః పరిఖిన్నాశ్చ సర్వశః. మాకు ఆకలి వేస్తుంది, దాహం వేస్తుంది, అన్ని రకాలుగా బాధల్లో దుఃఖాలలో ఉన్నాం మేము. అందుకే ముందు వెనుకలు ఆలోచించకుండా ఈ బిలములో మేమందరము ప్రవేశించాం. మాకు ఏం చేయాలో తోచటం లేదు. అయితే ఓ తపస్వి, ఇక్కడ చాలా సంపదలు, బంగారు వృక్షాలు ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఎవరి మహిమ వల్ల ఏర్పడ్డవో చెప్పవా? నీ ప్రభావాన్ని గురించి కూడా చెప్పు. ఓ తపస్వి, నీ తపో బలాన్ని గురించి కూడా మాకు చెప్పవా అని హనుమ అడగ్గానే ఆ తపస్వి ఈ రకంగా అంటోంది. మయోనామ మహాతేజ మాయావి దానవర్షభ. ఓ వానరుడా, మయుడు అనేటటువంటి దానవ శ్రేష్ఠుడు తన మాయతో ఈ సమస్తమైనటువంటి కాంచన వనాన్ని నిర్మాణము చేశాడు. రామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.